ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి కళాశాలలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కూడా కర్నూలు జిల్లాలో శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు కర్నూలు జిల్లా అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో ఈరోజు మేమంతా నగరంలోని అన్ని కళాశాలల్లో విద్యార్థుల ద్వారా పెద్ద ఎత్తున సంతకాలు సేకరించాము. విద్యార్థులు కూడా ఈ సంతకాల సేకరణకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. ఇవన్నీ ఏందిరా అని చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన కట్టించిన పదిహేడు మెడికల్ కాలేజీలు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తే, ప్రభుత్వ సొమ్ము ద్వారా ప్రభుత్వ ప్లేసుల్లో కట్టిస్తే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత వీళ్ళంతా పీపీపీ విధానానికి ఒత్తాసు పలుకుతూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదైతే రిలయన్స్, అంబానీ, అదాని, నారాయణ, చైతన్య లాంటి వాళ్ళకు అప్పచెప్తూ టోటల్గా దోపిడీకి ఒత్తాసు పలుకుతూ ఈ కుటుంబ ప్రభుత్వము ముందుంది. అయితే వాటికి వ్యతిరేకంగా, ఈ పీపీపీకి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున విద్యార్థుల ద్వారా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాము. అదేవిధంగా విద్యార్థులు కూడా ఏదైతే నీట్ రాసిపోయే వాళ్ళు ఉన్నారో, ఏదైతే బైపీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా సంతకాలు పెడుతూ, సార్ ఇది అన్యాయం సార్, నిజంగా మేము నీట్ రాస్తూ ఉన్నాము, సీట్ రాకపోతే మళ్ళీ నీట్ తీసుకుంటున్నాము, దీని ద్వారా మా పేరెంట్స్ ఎన్నో లక్షల రూపాయలు కట్ కట్ కడుతూ నీట్ కోచింగ్ తీసుకుంటున్నాము సార్, త్వరితగతిన జగన్ సార్ గారి ప్రభుత్వ కళాశాలలు ప్రభుత్వాలుగా నిర్వహిస్తే మాకు నీట్ ద్వారా సీట్ వస్తుంది, తద్వారా మేము కూడా వైద్యులుగా రాష్ట్రానికి సేవలు అందిస్తాం సార్ అని చెప్పి విద్యార్థులే ఒక ఒక వాళ్ళు చెప్తా ఉంటే మాకు నిజంగా బాధ కలిగిస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చలనం కలిగి ఈ పీపీపీ విధానానికి, పీపీపీని వ్యతిరేకంగా వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ విద్యార్థి భాగంగా మేము ఉద్యమానికి తెరనెత్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు కటికే గౌతమ్, రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం.